అందరికీ నమస్తే. ఈరోజు మనం ముందు ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నట్టు టాకు టావత్తుతో ద్విత్వాక్షర పదాలు నేర్చుకున్నాం. ఈరోజు డాకు డావత్తు అంటే డాకు డావత్తుతో వచ్చే పదాలు, అదేవిధంగా చిన్న వాక్యాలు నేర్చుకుందాం. ఒక అక్షరానికి అదే అక్షరమే ఒత్తుగా వస్తే వచ్చేదే ద్విత్వాక్షరం. చాలాసార్లు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అయితే డాకు డావత్తు అలా కింద రాస్తాం. మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇక్కడ ఇచ్చిన డయాగ్రామ్ అంటే పటంలో ఏముంది? గడ్డివాము ఉంది. గడ్డి, గడ్డివాము. గడ్డి అంటే మనకు గడ్డివాము అనేది ఎలా వస్తుంది? ఇది చాలామంది ఇప్పటి పిల్లలకు తెలీదు. వరి పంట కోసాక మనకు ఆ చేలు ఉంటుంది కదా, వరి చేను, అది ఎండిన తర్వాత గడ్డి, ఎండుగడ్డి తయారవుతుంది. దాన్ని పశువులకి ఒక చోట కుప్పగా వాములాగా వేస్తారు, అదే గడ్డి వాము. ఇప్పుడు ఈ ద్విత్వాక్షరంతో వచ్చే చిన్న చిన్న వాక్యాలు చూద్దాం. వాక్యాలు, ఆ తర్వాత మరికొన్ని పదాలు కూడా. ఇక్కడ చిన్న వాక్యాలతో చిన్న పదాలతో వచ్చే చిన్న చిన్న వాక్యాలు. దొడ్డిలోన గడ్డివాము. దొడ్డి అంటే పశువులను కట్టేసేదే దొడ్డి. అక్కడ పశువులు ఒకవైపు ఉంటే ఇంకొక వైపు వాటికి సంబంధించిన ఫుడ్ అంటే గడ్డిని వేస్తారు. ఆ వాము కాడ చూడండి, ఇంతకుముందే చెప్పా, పశువులు దొడ్డి అనేది ఒకే చోట ఉంటుంది. వాము కాడ గొడ్డు, గొడ్డు అంటే అది ఆవు కానీ ఎద్దు కానీ ఏదైనా కావచ్చు. మరి అలాంటిదే ఇక్కడ గడ్డ మీద చెట్టు కాడ కట్టు. గడ్డ అంటే పూర్వకాలంలో ఏవైనా కాళ్ళకు కానీ చేతులకు కానీ కొంచెం హెల్త్ ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చి గడ్డలాగా ఉంటే చెట్టు బెరడుతో కట్టు కట్టేవాళ్ళు. చూడండి, ఇక్కడ నేను మార్క్ వేసిన చోట అన్నింటి చోట దొడ్డి అంటే డీకి డావత్, గడ్డి ఇక్కడ కూడా డీకి డావత్, గొడ్డు డూకు డావత్, గడ్డ డాకు డావత్. ఇలా మనము డాకు సంబంధించి డావత్తుతో వచ్చే చిన్న పదాలు, చిన్న వాక్యాలు. మరి అలాంటివి మరికొన్ని పదాలు నేర్చుకుందాం. బిడ్డ, గుడ్డు, గొడ్డలి, గడ్డ పెరుగు, జిడ్డు, వడ్డానం, చిచ్చుబుడ్డి, గడ్డి మోపు ఇంతకుముందు మనం చూసింది. గడ్డివాము నుంచి కొంచెం కొద్దిగా తీసివేయదే మోపు. ఇక్కడ బిడ్డ అనే చోట డాకు డావత్, గుడ్డులో డూకు డావత్, గొడ్డలిలో డాకు డావత్, గడ్డ పెరుగు డాకు డావత్, జిడ్డు డూకు డావత్, వడ్డాణం డాకు డావత్, బుడ్డి డీకి డావత్, గడ్డి అన్నా కూడా సేమ్ డీకి డావత్. అర్థమైందా? ఇలా మనకు తలకట్టు కానీ దీర్ఘం కానీ కొమ్ము కానీ ఇలా గుణింతపు అక్షరాలతో కింద డావత్తుతో వచ్చే మరికొన్ని పదాలు ఇవి. మరి అలాగే ఇంతకుముందు మనము వీడియోలో కూడా ఇదే ఉదాహరణ చెప్పడం జరిగింది. ఏటి ఒడ్డున పచ్చని చెట్టు, బుట్టల నిండా లడ్డూలు. ఏటి ఒడ్డున అంటే డూకు డావత్, లడ్డూలు కొమ్ము దీర్ఘానికి డావత్. మరి ఇంతకుముందు క్లాస్లో చెప్పింది టాకు టావత్తు కోసం ఇదే ఉదాహరణ చెప్పడం జరిగింది. ముందు చూసిన వాళ్ళు అర్థమైంటుంది, చూడకపోతే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో టాకు టావత్తుతో మనం నేర్చుకున్నాం. ఇలాంటి పదాలు ఇంకా ఏమైనా తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.